హాయ్ అండి, ఈరోజు మనం మన ఛానల్లో బాలమిత్ర కథలలోని aalochana aacharana అనే కథను తెలుసుకుందాం. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మా కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకానొకప్పుడు ముకుందాపురంలో అరవిందుడు అనే యువకుడు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. గ్రామాభివృద్ధికి తనకు చేతనైనంతగా సేవ చేసేవాడు. ఆ గ్రామస్తులు ప్రతిరోజు గోదావరి మధ్య ఉన్న లంకలో పనులకు వెళ్ళి వస్తుండేవారు. గ్రామానికి ఏటిగట్టుకు మధ్య కాలువ ఉంది. ఆ కాలువను దాటడానికి తాటి చెక్కను వంతెనలా వేశారు. ఆ తాటి వంతెన పైన నడుస్తూ అప్పుడప్పుడు కొందరు కాలు జారి కాలువలో పడిపోవటం జరిగేది. అందువల్ల కాలువ పైన వంతెన నిర్మించవలసినదిగా గ్రామ పంచాయతీని కోరాడు అరవిందుడు. అందుకు నిధులు లేవన్నారు సభ్యులు. పోనీ గ్రామస్తులమంతా చందాలు వేసుకొని వంతెనను తామే నిర్మించుకుందామంటే ఎవరూ ముందుకు రాలేదు. అందువల్ల అరవిందుడు తన సొంత డబ్బులతో బల్లకట్టు తయారు చేయించాడు. దాన్ని నడిపేందుకు నియమింపబడ్డ వ్యక్తికి నెల నెలా జీతం ఇచ్చేందుకు ఊరి పంచాయతీ అంగీకరించింది. కాలువ దాటటానికి తాటి చెక్క వంతెన పోయి బల్లకట్టు రావడంతో గ్రామస్తులు కూడా ఎంతో సంతోషించారు. అదే గ్రామంలో ఉండే నాగేంద్ర అనే వ్యక్తికి ఎవరు ఏ పని చేసినా విమర్శించడం అలవాటు. కాలువ పైన వంతెన నిర్మించకుండా బల్లకట్టు వేస్తే సరిపోతుందా? దానిని నడిపేవాడికి జీతం ఇవ్వటం వల్ల పంచాయతీ నిధులు దండగే కదా అంటూ విమర్శించాడు. ఆ మాట అరవిందుడి చెవికి చేరినా ఏమీ పట్టించుకోలేదు. ఇలా ఉండగా ఒకసారి అరవిందుడు తన ఎడ్ల బండిలో పొరుగురికి బయలుదేరాడు. ఏటి ఒడ్డుగా వెళ్తుంటే దారిలో ఎండలో నడిచి వెళుతున్న తన ఊరి వాళ్ళు కొందరు కనిపించారు. వారిని పిలిచి బండి ఎక్కించుకున్నాడు అరవిందుడు. వారిలో నాగేంద్ర కూడా ఉన్నాడు. ఎడ్లు ముందుకు వెళ్ళకపోతుంటే వాటిని కొట్టి అదిలిస్తున్నాడు అరవిందుడు. అది చూసిన నాగేంద్ర, ఎడ్లను కొట్టి పని చేయించడము ఓ గొప్పేనా? వీపు మీద ప్రేమతో నిమిరితే అవే చెప్పిన మాట వింటాయి కదా అంటూ అలవాటు ప్రకారం విమర్శించాడు నాగేంద్ర.
అరవిందుడు అప్పటికీ ఏమీ అనలేదు. మరికొంత దూరం వెళ్ళేసరికి ఎడ్లు నత్తనడకన నడవటం చూసిన అరవిందుడు నాగేంద్రతో, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తోంది. నేను వెనక కూర్చుంటాను, నువ్వు ముందుకు వచ్చి బండి నడుపు అన్నాడు. నాగేంద్ర ఉలిక్కిపడి, బండి నడపటం నాకు చేత కాదు అన్నాడు కంగారుగా. ఎడ్లను ఎలా మచ్చిక చేసుకోవాలో తెలిసిన వాడివి బండి నడపలేవా అన్నాడు అరవిందుడు ఆశ్చర్యంతో. దారి తెలిసినంత మాత్రాన మోటారు శకటాన్ని నడపటం అందరికీ చేతనవుతుందా అన్నాడు నాగేంద్ర. అప్పుడు అరవిందుడు నవ్వి ఇలా అన్నాడు, ఓ మంచి పని చేయాలన్న ఆలోచన, ఎలా చేయాలన్న ఊహ అందరిలోనూ ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టడంలోనే ఉంటుంది కష్టమంతాను. ఆలోచన వేరు, ఆచరణ వేరు. నీటిలో దిగితే కానీ లోతు తెలియనట్లే ఓ పనిని ఆచరిస్తే కానీ అందులోని సాధక బాధకాలు తెలిసిరావు. ఇతరులు చేసే పనిని విమర్శించటం తేలికే, ఆ పనిని స్వయంగా చేయటమే కష్టం. విమర్శ కోసమే చేసే విమర్శలు హాని కలిగిస్తాయి. వాటి వల్ల ఓ మంచి పని చేయాలనుకునేవారు వెనక్కి తగ్గే ప్రమాదం ఉంది అన్నాడు అరవిందుడు. తన పొరపాటును సున్నితంగా ఎత్తి చూపటంతో నాగేంద్ర తన తప్పు తాను తెలుసుకున్నాడు. ఆ తరువాత ఎన్నడూ ఏ విషయంలోనూ అనవసరంగా అనాలోచితంగా విమర్శలకు పూనుకోకపోవటమే కాకుండా ఇతరులు చేసే మంచి పనులకు తన వంతుగా సహాయం చేయడం ప్రారంభించాడు.